అందరికీ నమస్కారము. మనసిచ్చాను 72వ భాగము. డౌట్ నీకిప్పుడెందుకు వచ్చిందిరా అని అసహనంగా అడిగాడు ఆర్య. అవునరా, అసలు నువ్వు అమ్మాయిలు థింగ్స్ అంటేనే ఏవీ పట్టించుకునేవాడివి కాదు. అలాంటిది ఒక చున్నీ కోసం ఇంత కష్టపడుతున్నావంటే మ్యాటర్ ఏంట్రా అని అడిగాడు సిద్ధు. అబ్బా, ఇంకా నీకు అర్థం కాలేదా అని తన కోపాన్ని ఆపుకుంటూ అన్నాడు. ఏంట్రా కొంపతీసి ఇది ఆ పొట్టి పిల్ల పనా అని నవ్వుతూ అడిగాడు సిద్ధు. సిద్ధు కవ్వింపుకి ఆర్యకి చిర్రెత్తుకొస్తున్నా కానీ కాస్త కంట్రోల్లో ఉంటూ, అవునురా, ఇప్పుడు నీకేమైనా ప్రాబ్లమా అని పళ్ళు బిగపట్టి అడిగాడు. నాకేం ప్రాబ్లం అవుతుంది, కాకపోతే నిన్ను ఇలా చూస్తుంటేనే పిచ్చ ఎంజాయ్గా ఉంది. ఎంత ఫోజులు కొట్టేవాడివిరా, యూనివర్సిటీలో హీరోలా తిరిగేవాడివి. అలాంటివి నిన్ను లేడీస్ షోరూంలో చుట్టూ తిప్పిస్తుంది అని గట్టిగా నవ్వాడు సిద్ధు. అతడి నవ్వుకి చిరాకు కోపం కలిసి రావటంతో సిద్ధు చెంపకి ఒక్కటేశాడు. దాంతో సిద్ధు ఫ్రీజ్ అయిపోయాడు. నీకేంట్రా, నాకిష్టమై నేను తిరుగుతున్నాను, నీకేమైనా ప్రాబ్లమా? చంపేస్తాను నిన్ను ఇంకొకసారి ఇలా వెటకారంగా మాట్లాడావంటే అని వార్నింగ్ ఇచ్చాడు సిద్ధుకి. అరెరే, నాకేం ప్రాబ్లం లేదురా బాబు, కాకపోతే మీ ఇద్దరి మధ్య నన్ను అలా అప్పడంలా వాయించడం ఏం బాగోలేదు. అటు చూస్తే తను నా మీద శివంగిలా ఇలా ఇరుచుకుపడుతుపోతుంది, నువ్వు చూస్తే ఏమన్నా అంటే చాలు దెబ్బల మీద దెబ్బలు కొట్టేస్తున్నావు. ఇలా అయితే నేను నా నందుకి కరువైపోతానురా, కాస్త నన్ను కాపాడండిరా అని దీనంగా బతిమలాడాడు సిద్ధు. అతని వేషాలకి నవ్వొస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, నువ్వు సేఫ్గా ఉండాలి అంటే నోటికి ప్లాస్టర్ వేసుకొని ఉండాలి, అప్పుడే నీ లైఫ్కి ఎటువంటి ప్రమాదం ఉండదు అని చాలా కూల్గా చెప్పాడు ఆర్య. అంటావురా అంటావు, ఎన్నైనా అంటావు, నీకు అలా సాగుతుంది కానీ అని ఇద్దరు కూడా ఆర్య ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి యూనివర్సిటీకి బయలుదేరారు. అప్పటికే చాలాసార్లు ధృతి ఫోన్ చేసి ఉండటంతో, అబ్బా ఇది చంపేస్తుంది, వెధవ చున్నీ కోసం నా ప్రాణాలు తీస్తుంది అని యూనివర్సిటీకి వెళ్ళారు. అప్పటికే అతని కోసం ఎదురు చూస్తున్న ధృతి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న కొత్త చున్నీని పాత చున్నీలాగా ఐరన్ చేసి మడతలు లేకుండా ఆమె చేతిలో పెట్టాడు. తను చెప్పిన మాట విన్నాడని హ్యాపీగా పర్వాలేదు గురుడికి బాగా ఆడుకోవచ్చు మెతకే అనుకొని అతను ఇచ్చిన చున్నీ తన చేతిలోకి తీసుకుంది. మొదట సేమ్ కలర్ కావడంతో పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆ చున్నీ తీసి చూడగానే డిజైన్ వెరైటీగా ఉండటంతో కళ్ళు చిన్నవి చేసి చున్నీ వైపు చూసి ఆర్య వైపు చూసి కళ్ళు పెద్దవి చేసింది. ఏమైంది దీనికి, కొంపతీసి కనిపెట్టిందా ఏంటి అని లోపల తటపటాయిస్తూ పైకి మాత్రం చిన్న స్మైల్ ఇచ్చాడు ఆర్య. హలో, ఏంటిది అని సీరియస్గా అడిగింది ధృతి. ఏముంది, నీ చున్నీయే కదా అని చెప్పాడు ఆర్య. అచ్చా అవునా, నీకు ఇచ్చిన చున్నీ ఇదా అని స్ట్రైట్గా అడిగింది ధృతి. ఏ అవును అదే, నిన్న నీ చేతిలో నుండి అలా తీసుకువెళ్ళాను, అదే చున్నీని అలా డైరెక్ట్గా తీసుకుని వెళ్ళి బకెట్లో పెట్టాను. ఒక 5 మినిట్స్ తర్వాత చున్నీ బకెట్లో నుంచి భద్రంగా తీసి సర్ఫ్ పెట్టి సర్ఫా అని ధృతి పెద్దగా అరవగానే చిచి సర్ఫ్ కాదు సబ్బు, సబ్బుతో వాష్ చేశాను. ఒకటికి రెండు సార్లు బకెట్లో నీళ్లు పెట్టి శుభ్రంగా పైకి కిందికి. అదేంటి అని కొంచెం ఆలోచించుకొని జాడించి దాన్ని స్మూత్గా పిండి అలా తాడుపై వేశాను. నీ చున్నీ చాలా మంచిది తెలుసా, తొందరగా ఆరిపోయింది తెలుసా, ఏదైనా నీ చున్నీ చాలా గ్రేట్ అబ్బా అని చెప్తున్న ఆర్య మాట విని సిద్ధు నందు నోరు తెరుచుకొని వింటూ ఉంటే ధృతి మాత్రం కోపంతో ఆర్య అని అరిచింది. నిజం అబ్బా, నీకు తెలుసా, నీకు నేను పక్కన మా మెయిన్ పెట్టుకొని అసలు బట్టలు ఎలా ఉతకాలి అనే కాన్సెప్ట్ నేర్చుకొని నీ చున్నీ ఉతికాను తెలుసా అని అన్నాడు ఆర్య చాలా క్యాజువల్గా. ధృతికి ఎక్కడో తేడా కొట్టడంతో హలో, నువ్వు చెప్పే కాకమ్మ కథలన్నీ వినటానికి నేనేమీ ఇన్నోసెంట్ గర్ల్ని కాదు, కానీ అర్జెంటుగా నా చున్నీ నాకు తీసుకొచ్చి ఇవ్వు అని చేతిలో ఉన్న కొత్త చున్నీని ఆర్య మొహం మీదకి విసిరేసింది. దాంతో ఆర్య చున్నీ పట్టుకొని ఇది కనిపెట్టేసింది, దీనికి నిజంగా బుర్ర చాలా ఉంది, ఇప్పుడు దీన్ని ఏం చేయాలరా దేవుడా అని అటు ఇటు చూస్తున్న అతన్ని నిజం చెప్పు, నా చున్నీని ఏం చేశావు అని ఏడు మొహం వేసుకుని అడిగింది ధృతి. ఆ టైంలో ధృతి అతనికి చాలా క్యూట్గా అనిపించింది. కుదిరితే టక్కున తన బుగ్గ మీద ముద్దు పెట్టుకోవాలనిపించింది. కానీ చంపేస్తుందే రాక్షసి అని లోలోపల అనుకొని అది అది అని నానుస్తున్న ఆర్యాని కింద నుంచి పై వరకు చూస్తూ నిజం చెప్పు, నన్ను డైరెక్ట్గా ఏమీ చేయలేక నా చున్నీని చంపేశావు కదూ నువ్వు అని ఆల్మోస్ట్ ఏడ్చినట్టే అడిగింది. ఏ చున్నీని చంపేయటమేంటి అని అయోమయంగా అడిగాడు సిద్ధు వెర్రిమొహం వేసుకొని. ఓయ్ నువ్వు సైలెంట్గా ఉండు, సున్నం కొట్టిన పిడత మొహం నువ్వు, మధ్యలో ఇంటర్ఫేర్ అయ్యావనుకో ముక్కు మీద గుద్దుతాంది ఏమాత్రం తొనక్కుండా. సిద్ధు పిచ్చి పట్టినట్టే అనిపించి అక్కడ ఉండలేక దూరం వచ్చాడు. నందు కూడా సిద్ధుతో పాటు వెళ్ళిపోయింది. కేవలం ఆర్య ధృతి మాత్రమే ఇద్దరు ఎదురు ఉండగా నిజం చెప్పు, నువ్వు చున్నీని చంపేశావు కదూ, నా మీద కోపంతో దాన్ని ముక్కలు ముక్కలుగా చేసేసావు కదూ అని అనగానే ఆర్య మెల్లగా తలదించుకొని కనిపెట్టేసింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అని తన లెఫ్ట్ ఐబ్రోపై తన చూపుడు వేలుతో రుద్దుకుంటూ ఆలోచించసాగాడు. అప్పటికే ధృతి ఏడుపు లంకించుకొని అసలు ఆ చున్నీ ఎంత వాల్యూవో తెలుసా, నా డ్రెస్ మీదకి మ్యాచింగ్ కోసం ఎన్ని షాపులు తిరిగాను, సుమారు వారం రోజుల తర్వాత దొరికింది. నా ఫేవరెట్ కలర్ అది, నా ఫేవరెట్ డిజైన్ అది, అలాంటి చున్నీని చంపేశావు నువ్వు అని ఏడుపు లంకించుకుంది. ధృతి చేష్టలు మాటలు అన్నీ కూడా ఆర్యకి విచిత్రంగా అనిపించాయి. తను ఇప్పటి వరకు చాలామంది అమ్మాయిల్ని చూశాడు, కానీ ఇలాంటి బిహేవియర్ ఉన్న అమ్మాయిని ఇంతవరకు చూడలేదు. ఆమె మాటలు చేష్టలు అన్నీ కూడా ఎంత సరదాగా అనిపిస్తాయో అతనికి. ఎంత టెన్షన్లో ఉన్నా లేదా వేరే వర్క్స్లో ఉన్నా కానీ తన మాటలు వింటూ ఉంటే చాలు, చాలా రిలీఫ్గా వస్తున్నట్టు అనిపిస్తుంది అతనికి. వాళ్ళ పరిచయం 1 మంత్ కావస్తుంది. ఈ 1 మంత్లో తను పలకరించే హావభావాలు, తన మాటలు, తన కదలికలు అన్నీ కూడా స్పెషల్గానే అనిపిస్తాయి. తన చుట్టూ ఎంతమంది అమ్మాయిలు ఉన్నా కానీ అందరూ నార్మల్గా అనిపిస్తారు. కానీ ధృతి మాత్రం డిఫరెంట్గా అనిపిస్తూ ఉంది. కానీ ఆ మాటలేవి అతని చెవికి చేరటం లేదు. కేవలం అన్ని రకాల హావాలు పలికిస్తున్న ఆమెను చూడటంతో బిజీ అయిపోయాడు ఆర్య. డిస్టర్బ్ చేసింది. పూర్తిగా నన్ను తన మాయలోకి లాక్కుంది. చుట్టూ ఎంతమంది అమ్మాయిలు ఉన్నా కానీ ఒక్కరు కూడా నాతో మాట్లాడే ధైర్యం చేయరు. అలాంటిది ఈ పిల్ల ఏంటో ఇంత పెత్తనం చేసేస్తుంది అని ఆమెనే చిరునవ్వుతో చూస్తూ ఉండిపోయాడు. ఏం మాట్లాడకుండా తనని చూస్తుండిపోవటంతో ధృతి మాటలు ఆపేసి నడుమున చేతులు పెట్టుకొని అతని వైపు సీరియస్గా చూస్తూ, ఏంటి నేను మాట్లాడుతూ ఉంటే నీకు కామెడీగా ఉందా? లేకపోతే జోల పాడినట్టు ఉందా? లేకపోతే నిలబడి నిద్రపోతున్నావా అనగానే ఆమె ఫేస్ ఎక్స్ప్రెషన్స్కి ఆర్య గట్టిగా నవ్వేశాడు. ఏంటి నేను ఇంత సీరియస్గా మాట్లాడుతూ ఉంటే నీకు నవ్వొస్తుందా? చూడు, రేపు సాయంత్రం కల్లా నా చున్నీ నాకు తెచ్చిచ్చావో సరి, లేకపోతే నిన్ను ఉప్పు పాత్ర వేస్తాను జాగ్రత్త అని ముందుకు పడిన జడను వెనక్కి విసిరేసి అక్కడి నుంచి కోపంగా నడుచుకుంటూ వెళ్ళింది ధృతి. ధృతి వెళ్ళిపోవడంతో ఆమెను అనుసరించింది నందు. ధృతి ధృతి అని పిలుస్తూ ధృతి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత సిద్ధు ఆర్య దగ్గరికి నడిచాడు. ఒరేయ్, తనేమైనా ప్రేమగా మాటలు చెప్తుందనుకున్నావా? అంతే నవ్వుతూ తనని చూస్తూ ఉండిపోయావు. అంతేలే ప్రేమలో పడితే అని అన్నాడు సిద్ధు. అవునరా, నీకు బాగా అనుభవం కదా బెదవ అని తిట్టి పాకెట్లో హ్యాండ్స్ పెట్టుకుంటూ ముందుకు నడిచాడు. నాకెందుకో ఏవో మాటలు గుర్తుకొస్తున్నాయి, చెప్పమంటావా అని ఆర్యని కవ్విస్తూ అన్నాడు సిద్ధు. ఏవైనా గుర్తొస్తే నీ చితికిపోయిన బుర్రలో దాచిపెట్టుకో, అంతేకాని నా ముందు తిక్కతిక్కగా వాగేవనుకో బిడ్డ, అడ్డదిడ్డంగా నడ్డి విరిచి నిన్ని తిప్పి విసిరేస్తాను జాగ్రత్త అన్నాడు ఆర్య. రేయ్, నువ్వు నన్ను హర్ట్ చేసినా ఎలా మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు? ఉదయం నుంచి నీకెంత హెల్ప్ చేస్తే నన్ను ఇంత మాట అంటావా? నీకు అసలు స్నేహితుడు అన్న కన్సర్న్ కూడా లేదురా అని గట్టిగా అరిచాడు. స్నేహితుడు కాబట్టే ఇంత సోది వాగుతున్నా ఇంకా ప్రాణాలతో ఉన్నావు. అదే ఇంకా ఎవరైనా అయితే ఈ పాటికి మూసీలో ముంచేసేవాణ్ణి. వీడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. అన్నంత పని చేసినా చేస్తాడు. అసలే ఇప్పుడిప్పుడే చిగురు తొడుగుతుంది నా ప్రేమ. నేను ఇంకా ఎంజాయ్ చేయవలసిన లైఫ్ చాలా ఉంది. అందుకే మనం నోరు మూసుకుంటే చాలా బెటర్ అని సిద్ధు సైలెంట్ అయిపోయాడు. వెరీ గుడ్ రా, ఇప్పటి వరకు నీ మనస్సాక్షి ఏం చెప్పిందో అదే విను. అలా కాదు అని ఎక్స్ట్రాలు చేస్తే అదే కన్ఫర్మ్ అవుతుంది అని కారులో ఇంటికి బయలుదేరాడు. హారిక హారిక అని పిలిచాడు ఫణి. ఏంటి డాడీ అని అడిగింది తన రూమ్ నుండి బయటకు వస్తూ. ఇదిగో అమ్మా నీ కాలేజ్ అడ్మిషన్ అప్లికేషన్స్, రేపు మార్నింగ్ వెళ్ళి యూనివర్సిటీలో జాయిన్ అవ్వు అని చెప్పగానే హారిక సంతోషంగా ఎగిరి గంతేసింది. Thank you so much daddy అని ఫణికి ముద్దులు పెట్టింది. ఇదంతా దూరం నుంచి చూస్తున్న సుధా తండ్రి కూతుళ్ళు పోకడలు చూసి నిట్టూర్చడం తప్ప ఇంకేం చేయగలదు? నాకు తెలుసు డాడీ, నువ్వు ఏదైనా అనుకుంటే తప్పకుండా సాధిస్తావు. నాకు కావాల్సింది చేసి పెట్టినందుకు నిన్ను బోలెడంత ప్రేమించటం తప్ప ఇంకేం చేయగలను చెప్పు అని ఫణితో ప్రేమగా మాట్లాడింది హారిక. నా బంగారు తల్లి ఏదైనా అడిగితే చేయకుండా ఉంటానా నేను? సరే సరే, రేపటికి కావాల్సిన ఏర్పాట్లు చూసుకో అని ఫణి తన రూమ్లోకి వెళ్ళాడు. హారిక అడ్మిషన్ అప్లికేషన్స్ చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అయింది. బావా, ఆఖరికి నేను సాధించాను. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. రేపటి నుంచి నీతో పాటే ఉండి నిన్ను ప్రేమ మైకంలో ఎలా ముంచుతానో చూడు అని తనలో తానే మురిసిపోయింది. ధృతి, ఏంటో నీలో చాలా మార్పు కనిపిస్తుంది, ఏంటి అది అని అనుమానంగా అడిగింది నందు. నాలోనా? నాలో ఏం కనిపిస్తుంది అని దబాయించింది ధృతి. నువ్వు బెదిరిస్తే బెదిరిపోవటానికి ఇక్కడ నువ్వు ఏమన్నా సైలెంట్గా ఉండే ఆర్యాని కాను. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తున్న నీ ఫ్రెండ్ని. ఏంటి సంగతి అని కళ్ళెగరేసింది. ఏంటి సంగతి? సంగతేం లేదు, ఏం లేదు అని మాట దాటివేసింది ధృతి. నువ్వు చెప్పకపోయినా నీ మనసులో ఏముందో నేను అర్థం చేసుకోగలను. నువ్వు ఓవర్ యాక్షన్ చెయ్యొద్దు అని గట్టిగా అడిగింది నందు. నా మనసులో ఏముందో నీకెలా తెలుస్తుంది? నా మనసులో ఏమైనా భూతద్దం చేశావా అని నడుమున చేతులు పెట్టుకొని కమాండింగ్గా అంది ధృతి. నీ మనసులో భూతద్దం లేకపోతే మామూలు అద్దమో వేయాల్సిన అవసరం లేదు పాప. నిన్ను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను. నువ్వు దేనికి ఎలా రియాక్ట్ అవుతావో, ఏ మూడ్లో ఉంటే ఎలా ఉంటావో నాకు అన్నీ బాగానే తెలుసు. నువ్వు కవర్ చేయవలసిన అవసరం లేదు. కానీ విషయం ఏంటో చెప్పు అని సూటిగా ప్రశ్నించింది నందు. అబ్బాయి, ఏంటి నీ గోల? విషయం ఏంటి? విషయం అదే, ఆర్య దగ్గర నీ బిహేవియర్ గురించి. నా బిహేవియర్కి ఏమైంది అని కళ్ళు చిన్నవి చేసి నందు వైపు చూస్తూ అడిగింది. ఏమైందో నాకు అర్థం అవుతూనే ఉంది. కానీ ఎందుకు అతన్ని ఊరికే విసిగిస్తున్నావు? అతన్ని అన్ని మాటలు అంటున్నావు ఏంటి? అతన్ని గురించి ఏమైనా ఆలోచిస్తున్నావా అని సాగదీస్తూ అడిగింది. అతని గురించి ఏమైనా నేనెందుకు ఆలోచిస్తాను? అయినా నువ్వు ప్రేమలో ఉన్నావని అందరూ ప్రేమలో పడతారు అని అనుకోవటం నీ మూర్ఖత్వం అవుతుంది. అందుకే ధృతి, నేను ప్రేమ గురించి ఎప్పుడు మాట్లాడను. నువ్వు డైరెక్ట్గా ప్రేమ దగ్గరకు వెళ్ళిపోయావు అంటే ఆర్య అని నువ్వు ప్రేమిస్తున్నావు అని ఆట పట్టిస్తూ అడిగింది. అయ్య బాబోయ్, దొరికిపోయాను అని కాసేపు అలానే మౌనంగా ఉంటే నందు ఇది నిజమే అనుకుంటుందేమోనని, అలాంటిదేమీ లేదే, అయినా నా గురించి నీకు తెలీదా? నా గురించి తెలిసి కూడా నువ్వు ఇలాగే